వచ్చిందమ్మా వయ్యారి. నా గురించి కాదులేండి, నా చేతిలో ఉన్న డబ్బా గురించి మాట్లాడుతున్నా.
ఏంటి అనుకుంటున్నావు? ట్యాక్స్ కాదు, స్నాక్స్. సా పలకట్లేదు, సా పలకట్లేదు ఇంకా కూడా.
ఇండియా నుండి full to full organic snacks order పెట్టేశాను. అంటే కల్తీ లేని కమ్మని వంటలన్నమాట. పిల్లలకు పాలల్లో dry fruits powder, chocolate, ragi malt powder ఇట్లా కల్పిస్తే మంచిగా బలం కూడా వాళ్ళకు.
Daddy, it's for you.
Organic mixture with full cashews. అబ్బా, చాలా రోజులైందండి నూల లడ్డు తినక. ఇవన్నీ కూడా మనము ఇన్స్టాగ్రామ్ పేజ్ దితికా ఆర్గానిక్స్ లో ఆర్డర్ పెట్టేసినాం. ఇవన్నీ కూడా no chemicals, no preservatives, no palm oil, no maida. అన్ని కూడా మంచిగా హోమ్ మేడ్ గీ యూజ్ చేసి చేసినవి. సున్నుండా తీసుకో బావా, సిగ్గుపడకుండా లాగించేస్తున్నాడు మా ఆయన. డ్రై ఫ్రూట్స్ లడ్డు హెల్దీనే కానీ ఎందుకో తినబుద్ధి కాదు. బట్ వీళ్ళు మొత్తము 9 రకాల డ్రై ఫ్రూట్స్ కలిపి సూపర్ సాఫ్ట్ గా చేసిన, మస్తు టేస్ట్ ఉంది. ఇవే కాకుండా రాగి లడ్డు, ఫ్లాక్స్ సీడ్స్ లడ్డు, అట్లనే హెల్దీ బ్యూటీ ఐటమ్స్ కూడా మస్తున్నాయి వీళ్ళ పేజ్ లో. ఇంకేంటి మరి, వెంటనే వాళ్ళ పేజ్కి వెళ్ళి ఆర్డర్ పెట్టేసుకోండి. వాళ్ళ పేజ్ ఇక్కడ ట్యాగ్ చేసా. Bye bye.